మరో వారం రోజుల్లో బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ప్రారంభం కాబోతోంది. ఈసారి సెలబ్రిటీలతో పాటు సామాన్యులు కూడా హౌస్లోకి రానున్నారు. ఇందులో భాగంగానే కామనర్స్ ఎంట్రీ కోసం అగ్ని పరీక్ష అనే కాంటెస్ట్ను నిర్వహిస్తున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు. బిగ్ బాస్ విన్నర్లు అభిజిత్, బిందు మాధవి, అలాగే నవదీప్ ఈ షోకు జడ్జీలుగా వ్యవహరిస్తున్నారు. అలాగే శ్రీముఖి యాంకర్గా చేస్తోంది. తాజాగా ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్షకు ప్రముఖ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి వచ్చారు. సెప్టెంబర్ 5న తన ఘాటీ సినిమా రిలీజ్ కాబోతుండటంతో ప్రమోషన్స్ కోసం బిగ్ బాస్ అగ్ని పరీక్షకు ఇచ్చేశాడు ఈయన. ఈ సందర్భంగా అగ్ని పరీక్ష కాంటెస్ట్కు ఎంపికైన కంటెస్టెంట్ల గురించి ఆసక్తిగా తెలుసుకున్నారు. తెలుసుకోవడమే కాదు, ఈ షోకి వచ్చిన కేతమ్మకు బంపర్ ఆఫర్ ఇచ్చాడు క్రిష్. షోలో కంటెస్టెంట్స్ మధ్య టాస్క్లు నడుస్తున్న క్రమంలో నవదీప్ కంటెస్టెంట్స్ అందరికీ ఓ ఛాలెంజ్ విసిరాడు. మీలో ఎవరైనా సరే డేర్ చేసి నా ముఖం మీద నీళ్లు కొట్టాలి అంటూ ఛాలెంజ్ వేశాడు. అయితే కంటెస్టెంట్స్ ఎవరూ ముందుకు రాలేదు. ఈ క్రమంలోనే తాను కంటెస్టెంట్ అయితే ఖచ్చితంగా నీళ్లు కొట్టేవాడిని అంటూ క్రిష్ చెప్పాడు. దీంతో వెంటనే నల్గొండ కేతమ్మ క్రిష్ మాటలకు రియాక్ట్ అయ్యారు. యజమాని అంటే మనకి దేవుడు, కొట్టలేం సార్ అని చెప్పారు. దేవుడు అంటున్నారు కదా, శివుడి మీద నీళ్లు పోస్తున్నాం అనుకుని పోసేయండి అని ఆమెకు క్రిష్ రిప్లై ఇచ్చాడు. ఇక తర్వాత కేతమ్మ తన జీవితంలో పడిన కష్టాల గురించి పాట రూపంలో చెప్పుకొచ్చింది క్రిష్కి. ఆమె ప్రతిభకు ఫిదా అయిన డైరెక్టర్ క్రిష్, మీకు ఇష్టం ఉంటే నా నెక్స్ట్ చిత్రంలో మీ చేత ఓ చిన్న పాత్ర చేయిస్తాను అని బంపర్ ఆఫర్ ఇచ్చాడు. ఇక ఇది వినగానే కేతమ్మ కళ్ళలో నీళ్లు తిరిగాయి. మీరు వచ్చినప్పటి నుంచి ఏ భేషజాలు లేకుండా ఆటని ఆటలాగా చాలా చక్కగా ఆడుతున్నారు. అన్నింటికంటే ఇసుమంత కూడా ఎక్కడా తగ్గకుండా వీళ్ళందరూ ఒక ఎత్తు మీరు ఒక ఎత్తులా కనబడ్డారు అంటూ కేతమ్మపై ప్రశంసలు కురిపించాడు క్రిష్. మొత్తానికి బిగ్ బాస్లోకి వెళ్ళినా వెళ్ళకపోయినా క్రిష్ తర్వాతి సినిమాలో నల్గొండ కేతమ్మ కనిపించనున్నారనే టాక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.